మరి సూర్యాపేట జిల్లా ప్రజలకు, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సూర్యాపేట రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి ప్రపంచంలో గర్వించదగ్గ మేధావి. మరి ఆయన దేశాలన్నీ అధ్యయనం చేసి మన దేశానికి రాజ్యాంగాన్ని అధ్యయనం చేసి ఇవాళ చట్టాలు నడుపుకున్నాయంటే డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్లనే, మన దేశానికి మన రాజ్యాంగం వల్లనే ఇలా చట్టాలు నడుస్తున్నాయి. మరి ఆనాడు పేదరికంలో పుట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నత చదువులు చదివి కరెంటే కరెంటు లేని రోజుల్లో వీధి దీపాల కింద చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగి అనేక దేశాలను అధ్యయనం చేసి రాజ్యాంగాన్ని స్థాపించారు. మహోన్నతమైన వ్యక్తి. మరి అది అలాంటి గొప్ప వ్యక్తిని ప్రపంచాలు ప్రపంచ దేశాలు కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తున్నవి. మరి ఆయన యొక్క ఆశయాలను భావి భావి తరాలకు అందరూ కూడా ఆయన యొక్క చరిత్రను పూర్తి స్థాయిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఆయన యొక్క జీవిత చరిత్రను అందరికీ అర్థమయ్యే విధంగా ప్రపంచ దేశాలకు తెలియజేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇప్పటి వరకు అగ్రవర్ణ కులాలే ఈ దేశానికి బీసీలకు కానీ అందరూ కూడా మరి బడుగు బలహీన వర్గాలకు చట్టాలని మనకు ఏ విధంగా మనం చదువుకుంటే విజ్ఞానం వస్తుందో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలియజేశారు. మరి వారు యొక్క చట్టాల వల్ల ఇంకా మనం ఇంకా చాలా ఎదగాలి. ప్రపంచ దే దేశాల స్థాయిలో ఈ ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క బాటలో చూపాలి. ఆయనకు సాధించినటువంటి ఆశయాలను ఇంతవరకు కూడా నెరవేర్చలేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అగ్ర అగ్రవర్ణ కులాలే పెత్తందారులుగా చలమణి అవుతున్నారు. మరి బడుగు బలహీన వర్గాలు కూడా ఉన్నత స్థాయికి ఎదగట్లేదు. బీసీలు ఉన్నత స్థాయికి రాజకీయంలో కానీ చదువులో కానీ అన్నింటిలో కూడా బీసీలు కూడా ఎదగాలి. రానున్న భవిష్యత్తులో ప్రపంచ స్థాయిలో కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వలన నేర్చుకొని భావి భావితరాలకు స్ఫూర్తిగా నిలవాలని, ఆయన ఆశయాలు కొనసాగించాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను,
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలు, సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలు, సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
జోహార్లు, జోహార్లు,
అంబేద్కర్ జోహార్లు,
జోహార్లు, జోహార్లు.
అంబేద్కర్ కు జోహార్లు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.